గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మన పెద్ద హరివాణం మండలం ఏర్పాటు కొరకు నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. మరియు ఇక్కడ కూర్చున్నటువంటి టీం శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి, మరియు వీళ్ళకి ఇంకొక పేరు ఉంది, ఏమంటే నాటక సంఘం, పెద్ద హరివాణం నాటక సంఘం నుంచి కూడా వీరాంజనేయ స్వామి, మళ్ళీ నాటక సంఘంలో కూడా ఉంది నాటక సంఘం. ఫోటోగ్రాఫర్ కూడా మనం ఇద్దరు కూర్చున్నారు, మన వలి అన్న వాళ్ళందరూ కూడా. వీళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి దీనికి మనం కూడా మద్దతు తెలుపుతున్నాము. మనం ఎంతైనా కానీ సాధించుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని, దీన్ని అట్లనే సాధిస్తున్నాము. మళ్ళీ వస్తూ వస్తూ దీన్ని ఇంకా విస్తృతం చేస్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇది ఏ, ఫస్ట్ ఏ, ఆయన తర్వాత బి. బిలో ఏముంటాయంటే గిన రస్తా రోకులు, స్ట్రైక్లు, బంద్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. ఇంకా ఇప్పుడు ఈ ఫస్ట్ది చూసుకున్న తర్వాత ఇంకా ఈ కమిటీ సాధన వాళ్ళు ఇంకా నెక్స్ట్ ఆలోచన ఇవన్నీ ఉన్నాయి. ఆయన తర్వాత కర్నూలు ఆదోనిలో కూడా బంద్ ఏర్పాటు చేయడానికి, బైక్ ర్యాలీ ఏర్పాటు చేయడానికి కూడా ఇదొక సమస్య అని అనుకున్నాము. ఇవన్నీ కూడా సాధించే తీరుతాము. ఇది సాధించే వరకు కూడా మనం ఇట్లే నిరాహార దీక్షకి పట్టుబడి అంత పెద్ద హరివాణం తరపున అందరూ రైతులు అందరూ కూడా మనం దీన్ని ముందుకు సాగిస్తాం తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన నాకి మా పెద్ద హరివాణం గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.